అండి. కలర్ చార్ట్ అంతా కూడా బాగుంది. ఇవి కూడా సిస్టర్స్ కానీ వదిన మరదలు కానీ కాంబినేషన్ ఇలాంటి మంచి క్వాలిటీ సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి రీజనబుల్ కాస్ట్ అండి.
మీకు ఎవరైనా
ఇటువంటి శారీస్ చాలా బాగుంటాయండి శ్రావణానికి.
కలర్స్ కూడా కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి.
లో హోల్సేల్ షాప్ లో సింగిల్ శారీ కూడా కొరియర్ పెట్టారండి వీళ్ళు. స్పేస్ సిల్క్ లో ఫైన్ క్వాలిటీ వచ్చిందండి.
ఫైన్.
ఫైవ్ ఫిఫ్టీ మరి ఇంకెందుకండి, ఇంకా తీసుకెళ్ళరు ఏంటండి.
అందుకే
ఈ శ్రావణానికి పెట్టుబడులకి మూడు వందలు అంటున్నారండి. అంటే బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుంది.
ఇంకా
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గా.
ఈరోజు మనం Rajahmundry Thadithota M G C cloth market east gate రోడ్లో నాలుగో గేటు ఎదురుగా ఉన్న లక్ష్మీ శారీ మందిర్కి వచ్చామండి. వీళ్ళకి టూ షాప్స్ ఉన్నాయండి. ఫస్ట్ షాప్ వచ్చేసి నాలుగో గేటు ఎదురుగా ఉన్న లక్ష్మీ శారీ మందిర్. రెండవ షాప్ వచ్చేసి ఈ షాప్కి వెనక వైపు ఉన్న రోడ్లో ఉంటుందండి. ఇంకా అడ్రస్ మీకు బాగా తెలియాలి అంటే ఈస్ట్ గేట్ ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్ వెనక వైపు ఉంటుంది లక్ష్మీ కట్ పీసెస్. వీళ్ళకి రెండు షాప్స్ ఉన్నాయండి. ఇంకా మీకు అడ్రస్ తెలియకపోతే గూగుల్ మ్యాప్ లింక్ ఇచ్చాను, చూడండి. ఈ షాపు హోల్సేల్ అండ్ రీటైల్ ఉంటుంది. ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే క్వాలిటీ బాగుంటుంది. సేమ్ టైం కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉంటాయండి. హోల్సేల్ ధరకే సింగిల్ శారీ కూడా సేల్ చేస్తున్నారు. హోల్సేల్గా తీసుకునే వారికి ఇంకా రేటు తగ్గుతుందండి. వీడియోలో సింగిల్ శారీ కాస్ట్ చెప్పారండి. మరో స్పెషల్ ఏమిటంటే హోల్సేల్ మార్కెట్లో హోల్సేల్ కాస్ట్కే సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. ఇప్పటి వరకు మీరందరూ అడుగుతున్నారు కదండి, వీళ్ళు ఇస్తున్నారండి. శ్రావణం మోడల్స్ చాలా వచ్చాయండి. వాటిలో కొన్ని మోడల్స్ చూద్దాం. షాపుకు విజిట్ చేస్తే అన్ని రకాలు చూడవచ్చండి. రీసెలర్స్కి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. డైలీ అప్డేట్స్ ఉంటాయండి. మంచి క్వాలిటీలో కాస్ట్లు చాలా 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 రీజనబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఆ శారీస్ అన్నీ చూద్దాం. ఈ లోపుగా మన channel Bharatiya Market eighty percent subscribe చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
లక్ష్మీ శారీ మందిర్కి స్వాగతం. ఇప్పుడు కొత్త కొత్త వెరైటీస్తో శ్రావణ మాసానికి మేము ముందుకు వచ్చేసాం. చూడండి, అన్నీ కూడా పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్, కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ తక్కువ రెండు వందల యాభై రూపాయల నుంచి అన్ని కూడా కొత్త వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. చాలా తక్కువ రేటుకే శ్రావణ మాసాన్ని ఆనందంగా జరుపుకోండి.
మంగళగిరి పట్టు కలంకారీ మేడం, లేటెస్ట్ ట్రెండ్ అండి ఇది.
ఇప్పుడు ఈ సంవత్సరం ట్రెండ్ అండి, ఈ శ్రావణం ట్రెండ్ అండి.
మొత్తం శ్రావణానికి న్యూ క్రియేషన్ అనమాట అండి ఇది.
అవునండి, బాగుందండి.
మొత్తం మీకు ఫుల్ కలంకారీ బార్డర్ వస్తుందండి.
లైన్స్ పళ్ళు వచ్చిందండి.
లైన్స్ పళ్ళు, లైన్స్ పళ్ళు వచ్చి
పళ్ళు కూడా టజల్స్ వచ్చాయి. మధ్యలో డిజైన్ ఎలా వస్తుందండి, లైన్స్ జరీ లైన్స్ వచ్చాయండి.
మొత్తం డిజైన్ వచ్చి లైన్స్ వచ్చింది, జెరీ లైన్స్ వచ్చి కిందంతా బార్డర్ వర్క్, మొత్తం కలంకారీ బార్డర్ అండి.
ఇదంతా పైన కింద కూడా వర్క్. అవును, క్వాలిటీ బాగుందండి ఈ saris.
Light weight madam, మొత్తం మంగళగిరిలో లైట్ వెయిట్ అండి, వెయిట్ ఉండదండి.
light weight అండి, అస్సలు వెయిట్ లేదండి. పేపర్ వెయిట్ ఉందండి. క్వాలిటీ బాగుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ బాగుందండి. ఇలా కాంట్రాస్ట్ లో ఇచ్చాడండి బ్లౌజ్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
సెవెన్ ఫిఫ్టీ అండి. మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో I fancy అండి.
ఓకే, ఇది I fancy అండి శారీ, చాలా క్వాలిటీ మంచిది, బాగుందండి. వీటిలో కలర్స్ అండి, వీటిలో ఇలా సిక్స్ కలర్స్ వచ్చాయండి.
సిక్స్ కలర్స్ మేడం, six colours వస్తాయి.
ఇలా డిజైన్స్ కూడా మారేయండి. చూడండి, ఇలా డిజైన్స్ కూడా మారేయండి.
కలర్ మ్యాచింగ్ బట్టి డిజైన్స్ వస్తాయి మేడం ఇవన్నీ.
ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది కలంకారీ డిజైన్ వచ్చింది. ఇలా చూడండి, పికాక్ డిజైన్ వచ్చింది.
ఇది పికాక్ అండి,
ఇలా డిజైన్స్ కూడా మారేయండి.
హ్యాండ్ ఫ్లవర్స్ వస్తాయండి మొత్తం అంతా.
అవునండి, క్వాలిటీ బాగుందండి. ఇలాంటి మంచి క్వాలిటీ సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి రీజనబుల్ కాస్ట్ అండి. కాస్ట్లు కూడా చాలా బాగున్నాయి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. అంటే వీడియోలో సింగిల్ శారీ కాస్ట్ చెప్పాం కానండి, సేల్స్ వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి.
ప్యాటర్న్ అండి. సెట్ వేసి తీసుకుంటే తగ్గుతుందండి.
సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి కాస్ట్లు బాగున్నాయి.
క్రంచీ థ్రెడ్ వర్క్ అండి, క్రంచీ ప్యాటర్న్ అనమాట అండి. ఇది మొత్తం కొత్తగా వచ్చిందండి.
కొత్తగా వచ్చిందండి.
థ్రెడ్ అంతా మొత్తం ఫుల్ థ్రెడ్ అండి. మొత్తం ఫ్లవర్ డిజైన్ స్టైల్స్ వస్తాయి మొత్తం అంతా. ఎక్కడ గ్యాప్ ఉండదండి, లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ గా ఉంటుందండి.
శారీ అంతా ఇలా ఉందండి.
శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుందండి.
పళ్ళు పళ్ళు టజిల్స్ వచ్చాయండి. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
శారీ అంతా ఫుల్
కలర్ బాగుందండి. లైట్ వెయిట్ వచ్చింది, బాగా లైట్ వెయిట్ ఉంది.
కలర్స్, సిక్స్ కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి మొత్తం ఇవన్నీ. కలర్ మ్యాచింగ్ కూడా బాగుంటుంది మేడం.
దీంట్లో కలర్స్ అండి. ఇది ఎలా పడుతుందండి?
ఇది ఇప్పుడే బేలు కొట్టాం మేడం, రేంజ్ చూసి చెప్తారు సారా.
ఓకే అండి.
పట్టులో న్యూ క్రియేషన్ మేడం ఇది.
అవునండి.
కామధేను పట్టు అనండి, లేటెస్ట్ గా తయారు చేస్తున్నారండి.
ఈ శ్రావణానికి పెళ్లి పెళ్లి కూతుర్లకి, ఆషాఢం పెళ్లి కూతుర్లు, శ్రావణం పెళ్లి కూతుర్లు కానీ, శ్రావణ మాసం పూజలకు కానీ పట్టు శారీస్ బాగుంటాయండి.
ఎంత శ్రావణానికి లేటెస్ట్ అండి, ఇంకా సూపర్ ఉంటుందండి మేడం అయితే అండి. ఇంకా అన్ని కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అంతా మేనాకరీ వస్తుంది అనమాట మొత్తం. ఇది బాగుంటుంది. ఇది ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ అండి.
అవునండి.
మనకి టూ థౌజండ్ పడుతుంది మేడం.
ఆహా, టూలో వచ్చేస్తుందండి.
ఫుల్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ బ్లౌజ్ అండి.
పళ్ళు పళ్ళు బాగా ఇచ్చాడు చూడండి. పళ్ళు బాగుందండి. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. వర్క్ చేయించుకోవాలంటే బాగుంటుందండి.
ప్లెయిన్ ఇచ్చారు అంటే వర్క్ చేయించుకోవడానికి అది బాగుంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్.
కాస్ట్ కూడా బాగుందండి. బాగుందండి సారీ. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చిందండి. కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. ఇది ఒక డిజైన్ వచ్చిందండి. జంగిల్ థీమ్ అంతా ట్రెండీ అవుతుందండి. దాని కింద మళ్ళీ ఈ ఫ్లవర్స్ వీవింగ్ వచ్చిందండి. కంచి వీవింగ్ వచ్చింది. ఇది జంగిల్ థీమ్ వచ్చింది. బాగుందండి. ఇవి ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
మన దగ్గర నుండి చేయించుకున్న స్టైల్స్ అండి.
ఇవన్నీ టూలో వచ్చేస్తున్నాయండి.
సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ అని టూ
బల్క్ గా తీసుకున్న వాళ్ళకి తగ్గుతుందండి మనకి రిటైల్ కాస్ట్.
తగ్గుతుంది. సెట్ వేసి తీసుకున్న వాళ్ళకి తగ్గుతుంది మేడం. సిల్వర్ థ్రెడ్ వర్క్ అండి మొత్తం ఫుల్ కాంచీ అనమాట. తండ్రి క్లాత్ అండి, కొత్తగా కంచి కాటన్ థ్రెడ్ వర్క్ అండి మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ అండి.
ఫ్రెంచ్ క్లాత్ అండి. దాని మీద సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. స్టోన్ వర్క్ వచ్చిందండి. మొత్తం సిల్వర్ స్టోన్ వర్క్ అండి అంతా కూడా.
స్టోన్ వచ్చేస్తుంది శారీ అంతా ఫుల్ వర్క్, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వచ్చిందండి శారీ. వీటిలో కలర్స్ అండి. ఇవి ఎలా పడుతున్నాయండి శారీస్?
ఇది మామూలుగా అయితే మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతాం మేడం, సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి మొత్తం లైట్ వెయిట్, అన్ని డార్క్ కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్, లైట్ వెయిట్ అండి.
సెవెన్ ఫిఫ్టీలో బాగున్నాయండి. అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి. లైట్ వెయిట్ గా ఉందండి శారీ, చాలా బాగుందండి వర్క్. ఇప్పుడు సెట్ కి ఇవి డిజైన్స్ చూసాం, ఇంకా సెట్ సెట్ కి డిజైన్స్ మారుతుంటాయి కదండి.
ఏ డిజైన్ ఆ డిజైన్ మారుతుంది.
బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
ఇంకా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇద్దాం.
ఇది కొత్త మోడల్ అండి.
ఇది కొత్త మోడల్ అండి, వెడ్డింగ్ పర్పస్ అనమాట అండి. మ్యారేజ్ సీజన్ అంతా శ్రావణ మాసం మ్యారేజ్ సీజన్ కి డిఫరెంట్ ప్యాటర్న్ అండి మొత్తం.
బాగుందండి ఇది.
మొత్తం కట్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది, లైట్ వెయిట్ మీద అనమాట అండి మొత్తం.
ఫుల్ వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్.
కలర్స్ కూడా మీకు ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతాయి మన దగ్గర, ఎప్పటికప్పుడు మారిపోతాయి. లక్ష్మీ కట్ పీస్ లో మీకు అన్ని డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది. పెళ్లి కూతుర్లు బాగుంటుందండి. పెళ్లి సీజన్ బాగుందండి.
మన మన
అన్ని కూడా లైట్ కలర్స్ వచ్చాయండి. నేను కలర్ చార్ట్ అంతా కూడా బాగుంది. అన్ని లైట్ కలర్స్ వచ్చాయి. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది మేము ఫైవ్ థౌజండ్ లేదు మేడం, టూ ఫైవ్ అలా పడతాయండి మొత్తం.
ఓకే అండి.
ఇందులో వర్క్స్ కూడా మారిపోతాయండి.
అదే అండి, సెట్ సెట్కి వర్క్ మారు
ఒక వర్క్ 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 ఉండదండి. ఇప్పుడు సెట్ సెట్కి మారిపోతాయండి. థ్రెడ్ వర్క్ వస్తుంది, పూస వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుందండి. దేని దానికి వర్క్ మారిపోతాయండి.
వర్క్లు మారిపోతాయి.
అండి. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్ అండి.
ట్రెండింగ్ మోడల్ అండి. ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్ మన హెవీ క్వాలిటీ మీద చేయించామండి. ఇది ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి.
అవును, ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ వచ్చిందండి.
మీకు వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుందండి.
మగ్గం వర్క్ వచ్చిందండి.
మగ్గ వర్క్ వచ్చి స్టోన్
చూడండి, ఫెరల్ వర్క్ తోటి కట్ వర్క్ తోటి వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి.
కాంబినేషన్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ డబల్స్ దొరుకుతాయి. ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఎవరన్నా మా సిస్టర్స్ కానీ వదిన మరదళ్ళు కానీ ఎవరన్నా తీసుకోవాలనుకుంటే వాళ్ళకి డబల్స్ ఉంటాయండి.
అదండి, అలా డబల్ కలర్స్ దొరుకుతాయండి. ఈ మీ ఈ మొత్తం ఫ్యాన్సీ కలర్స్ ఫోర్ కలర్స్ అండి.
వీటిలో కలర్ చార్ట్ కూడా బాగుందండి. ఫోర్ కలర్స్ అండి ఇవి, ఫోర్ కలర్స్.
ఫోర్ కలర్స్ వస్తాయండి. మీకు
ఇవి కూడా సిస్టర్స్ కానీ వదిన మరదళ్ళు కానీ కాంబినేషన్ బాగుంటాయండి.
ఎవరికైనా కాంబినేషన్ కలర్స్ కావాలంటే బాగుంటుంది.
ఇది ఎలా పడుతుందండి?
ఇది మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మేవారండి, మనకి తగ్గించి చేయించారండి సేటు గారు. సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి
సిక్స్ ఫిఫ్టీ అండి. కాస్ట్ కూడా బాగుందండి.
కాస్ట్.
బల్క్ గా తీసుకునే వాళ్ళకి కాస్ట్ తగ్గుతుందండి. ఇది మనకి ఏంటంటే రిటైల్ ప్రైస్ అండి. సింగిల్ తీసుకునే వాళ్ళకండి.
రేట్ సింగిల్ పీస్ రేంజ్ చెప్పామండి, ఇంకా తగ్గుతుందండి.
సెట్ వైజ్ తీసుకుంటే ఎలాగో సెట్లు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి కాస్ట్ తగ్గుతుందండి.
మైసూర్ సిల్క్లో లేటెస్ట్ అమ్మ. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, డిజైనర్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ అండి. బయట మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ తీసుకోవాలి మళ్ళీ వెళ్ళాలి అని లేకుండా అండి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేసాడండి.
ఎందుకంటే మీకు కాంబినేషన్స్ చూసి చేయించినాయండి.
విత్ బ్లౌజ్ తగ్గ టజిల్స్ కూడా ఇచ్చేసాడండి. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇటువంటి ఏంటంటే చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరికైనా బాగుంటున్నాయండి ఈ శారీస్.
ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయండి. ఫోర్ మొత్తం లైట్ షర్ట్.
లైట్ షర్ట్ అండి.
ఇందులో కూడా డిజైన్స్ మారిపోతాయండి. మీకు చెక్స్ వస్తుంది, లైన్స్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి.
లైన్స్ వస్తాయి, ఈ బార్డర్ డిజైన్ మారుతుంది అలా.
బార్డర్ బార్డర్ మ్యాచింగ్స్ కూడా మారుతాయి. ఇది మీ అమ్మేది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ట్రెండీ క్వాలిటీ వచ్చి మీకు మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయండి. అంతా కర్దానా వర్క్ వస్తుంది, లేస్ లేస్ అంతా కర్దానా వర్క్ అండి.
లేస్ బార్డర్ వచ్చింది, కర్దానా వర్క్ తోటి బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా హ్యాండ్ వర్క్ అండి.
ఇలా స్టోన్ వర్క్, శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చిందండి.
స్టోన్ బ్లౌజ్ మొత్తం బాగా మగ్గం వర్క్ వస్తుంది.
మగ్గం వర్క్, లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్ ఉందండి, వెయిట్ లేదు అసలు.
కలర్స్ మ్యాచింగ్ కూడా అలాగే ఉంటాయి మేడం. కలర్స్ మ్యాచింగ్ దేనికి దానికి డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్ అండి.
మ్యాచింగ్స్ ఇచ్చాడండి.
ఎయిట్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ ఉంటాయి. లక్ష్మీ కట్ కట్ పీస్ లో దొరకలేని శారీ అంటే ఏమి ఉండదండి.
కొత్త కొత్త మోడల్స్ అండి, మంచి మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీలో వస్తాయండి.
ఎప్పటికప్పుడు కొత్త రకాలు వచ్చేస్తూ ఉంటాయండి. మొత్తం కలర్స్ మ్యాచింగ్ కూడా దగ్గర చేయించుకుంటామండి మనం.
ఇది ఎలా పడుతుందండి?
ఇది టూ థౌజండ్ ఆ రేంజ్ మేడం, థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి.
థౌజండ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
కడదాం. దీంట్లోనే మీకు ట్రెండీలో కూడా మీకు తక్కువలో కూడా ఉన్నాయండి ఇందులో. ఇది బ్రాండెడ్ అండి.
ఓకే, బల్క్ ఎవరైనా వచ్చి తీసుకుంటే వాళ్ళకి తగ్గుతుందండి.
మీకు ఇందులో కూడా తక్కువలో కూడా చెప్పామండి, తీసుకుంటే తగ్గిస్తామండి, తగ్గుతుంది.
చూడండి, ఉప్పాడ పట్టు అండి. ఉప్పాడ పట్టు ఉప్పాడ పట్టు మీద మీనా పట్టు వస్తుంది అండి. చాలా స్పెషల్గా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ.
శ్రావణ మాసానికి మంచి ఐటమ్ అండి ఇది. లైట్ వెయిట్ అండి, మెత్తగా ఉందండి.
లైట్ వెయిట్
బుటీ డిజైన్ మధ్యలో మీనాకారి బుటీ ఇచ్చాడండి, బుటీ వీవింగ్ ఇచ్చాడు.
బుట్టి ఇస్తాడండి. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి.
కాంట్రాస్ట్ పళ్ళు,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ అండి.
కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చాడండి. ఇది వర్క్ చేయించుకోవాలన్నా కూడా బాగుంటుందండి. వర్క్ చేయించు ఇటువంటి శారీస్ చాలా బాగుంటాయండి శ్రావణానికి.
కలర్స్ కూడా సూపర్ కలర్స్ వస్తాయండి. రేటు కూడా మంచి బెనిఫిట్ రేట్ ఇస్తున్నామండి.
పదిహేను వందల యాభై రూపాయలు శారీ అండి ఇది. మనకు కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి వస్తుందండి.
ఎనిమిది యాభై అండి.
ఎనిమిది యాభై అండి.
ఆశ్చర్యపోయే రేట్ అండి ఇది.
శ్రావణ మాసానికి మన తెలుగింటి ఆడపడుచులు అందరికీ కూడా మంచి రేట్ అండి.
శ్రావణ మాసానికి మంచి కలెక్షన్. ఎనిమిది యాభైలో మంచి క్వాలిటీ అండి ఇది.
క్వాలిటీ చాలా బాగుంటుంది,
ఇది మామూలుగా మీరు ఎక్కడైనా సరే పదిహేను వందలు తక్కువ ఉండదండి ఇది.
ఉండదండి.
ఎనిమిది యాభై అంటే నమ్మిలా లేదండి, అంత కాస్ట్ చాలా ఇది
ఈ మన లక్ష్మీ కట్ పీసెస్లో క్వాలిటీ గ్యారంటీ అండి. చీరలు చాలా బాగుంటాయి.
బాగున్నాయండి.
కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి.
ఎనిమిది వందల యాభైలో వచ్చేస్తుందండి.
కలర్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయి.
కలర్ కాంబినేషన్ ఏంటి, శారీ ఏంటి, అలా బాగుందండి.
కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా
ఇది ఏంటంటే డబుల్ షేడ్ లో వచ్చిందండి. కల్నేత అంటాం కదండి, కల్నేతలో వచ్చిందండి శారీ. చాలా బాగుందండి. లైట్ వెయిట్ అండి,
లైట్ వెయిట్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి.
బాగున్నాయండి. ఉదాహరణ మించి ఒకటి, ఉదాహరణ మించి ఒకటి ఉంది. గ్రీన్, పింక్ అన్ని బాగున్నాయండి. ఇలా సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇలా ఎవరైనా సరే ఈ శ్రావణానికి సెట్ వైజ్ గా ఈ సెట్ తీసుకున్నారంటే వెంటనే సేల్ అయిపోతుందండి.
ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి.
వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి, ఇదే డిజైన్ అండి.
డిజైన్స్ మారుతాయండి. ఈ బుటీలు అన్ని
ఆ పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. పెట్టుబడులకు కానివ్వండి, ఆ ఎవరికైనా బాగుంటుందండి అసలు.
పెట్టుబడి చీరలకి చాలా గ్రాండ్గా అంతాయి, బాగుంటుందండి. బటర్ సిల్క్ అండి, చాలా స్మూత్, చాలా స్మూత్గా ఉంటుంది
బటర్ సిల్క్ అవునండి. బటర్ సిల్క్ అని పేరు పెట్టినందుకు దానికి తగ్గట్టుగానే ఉందండి.
ఉంటుందండి.
పళ్ళు అలా వస్తుందండి. బార్డర్ కింద బార్డర్ కొంచెం ఫోర్ ఇంచ్ బార్డర్ ఇచ్చాడండి. పైన సింపుల్ గా టూ ఇంచ్ బార్డర్ ఇచ్చాడండి.
చూపించు
క్వాలిటీ బాగుందండి. మెయిన్ ఏంటంటే మీ దగ్గర ఇవన్నీ కూడా కొంచెం మంచి క్వాలిటీలు ఉన్నాయండి. క్వాలిటీ అన్ని కూడా. మీటరింగ్ ఎలా వస్తుంది సార్ శారీస్ అన్ని కూడా?
మీటర్ ఏదైనా సరే శారీ ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుందండి. Blouse separate.
Blouse contrast light weight ఉన్నాయండి. సెల్ఫ్ ఇలా వీవింగ్ కూడా వచ్చిందండి శారీ. లైట్ వెయిట్ వచ్చింది. ఆఫీస్ వేర్ గా జర్నీస్కి ఇటువంటి చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ కూడా బాగుందండి. ఎక్సలెంట్ కలర్స్ అండి. వీడియోలో ఇవే చూస్తున్నామండి. సెట్ సెట్ కి డిజైన్స్ కూడా మారుతుంటాయండి. ఇవే కాకుండా ఇంకా రకరకాల వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలు కూడా వస్తాయి కదండి. డిజైన్స్ మారినట్టు, బార్డర్ మారినట్టు, అలా బార్డర్ డిజైన్ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంటాయండి.
క్వాలిటీలు వేరు వేరు ఉంటాయండి. అవునండి, అన్నీ మారుతాయండి.
ఎలా పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఐదు అరవై, ఫైవ్ సిక్స్టీ అండి.
ఫైవ్ సిక్స్టీ అండి.
అది విడిగా విడిగా అమ్మే రేటు ఫైవ్ సిక్స్టీ అండి.
సేల్ చేసుకునే వాళ్ళకి
మీకు సేల్ చేసుకున్న ఇంకా రేటు తగ్గుద్దండి.
సేల్ చేసుకునే వాళ్ళకి ఇంకా తగ్గు తగ్గుద్దండి.
చూడండి, హై ఫ్యాన్సీ శారీస్ అండి.
పట్టులో I fancy అండి.
అవునండి, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ జాల్ వస్తుందండి. అందులో మీనా వచ్చేసి సిల్వర్ ఇచ్చాడు.
సిల్వర్ జాల వచ్చేసి గోల్డ్ ఇచ్చాడు.
అవునండి, పళ్ళు రిచ్ పళ్ళు అండి. అవునండి, పళ్ళు రిచ్ పళ్ళు. అవునండి, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు.
శారీ అంతా కూడా ఈ విధంగానే ఉంటుందండి. రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ వచ్చేసి బుట్టి వస్తుంది, బుట్టి డిజైన్.
బుట్టి డిజైన్ వచ్చిందండి. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. అసలు వెయిట్ లేదండి, లైట్ వెయిట్ అండి.
చాలా లైట్ వెయిట్ అండి.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి. వెయిట్ లేదండి, అసలు లైట్ వెయిట్ అండి. ఇది ఎలా పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఎనిమిది యాభై పడుతుంది.
ఎనిమిది యాభై అండి.
అవునండి, తగ్గుతుంది రూపాయలకి అండి.
బల్క్ గా తీసుకున్న వాళ్ళకి తగ్గుతుందండి. ఎనిమిది యాభైలో సింగిల్ శారీ తీసుకున్నా ఎనిమిది యాభైలో వచ్చేస్తుంది.
సింగిల్ శారీ కలర్స్ అన్ని కూడా బాగుంటాయి.
హై ఫ్యాన్సీలో థ్రెడ్ వర్క్ హాయిగా ఉంటది అనమాట అండి.
చాలా బాగుందండి. అవునండి, థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
థ్రెడ్ వర్క్ వస్తుందండి, కట్ వర్క్ అండి, పైన కింద కూడా కట్ వర్క్ అండి, స్టోన్ వర్క్ వస్తుంది అనమాట.
కట్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చిందండి.
థ్రెడ్ కాంబినేషన్ కలర్ మ్యాచింగ్ బట్టి కలర్ కాంబినేషన్స్ వస్తాయి మొత్తం మీకు.
కాంబినేషన్స్ వచ్చాయండి. నీట్ గా వచ్చిందండి వర్క్ అంతా కూడా చాలా నీట్ గా వచ్చింది.
మొత్తం నీట్ గా వస్తుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి.
మొత్తం శారీ అంతా వచ్చేస్తుంది అండి. బ్లౌజ్
ఎవరైనా నియర్ బై లేని వాళ్ళకి కొరియర్ ఉంటుందండి.
ఉంటుంది మేడం.
బ్లౌజ్ చూడండి, ఇలా వర్క్ వస్తుందండి బ్లౌజ్ కి.
మనకి ఎవరికి కావాలి అందరికీ అవైలబుల్గా ఉంటామండి.
బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి ఇలా వర్క్ వస్తుందండి. నియర్ బై లేని వారికి కొరియర్ ఉంటుందండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి.
కొరియర్ అవునండి,
మీకు ఐటమ్ అంతా కూడా చూపిస్తారండి. చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉందండి. శారీ కూడా చాలా రిచ్ లుక్ వస్తుందండి ఇటువంటి శారీస్.
పంపిస్తాం.
సింగిల్ శారీ కొరియర్ ఇప్పటి వరకు ఎక్కడ మనం పెద్దగా లేదండి. వీళ్ళు సింగిల్ శారీ కూడా కొరియర్ పంపిస్తున్నారండి.
మన సింగిల్ శారీ కావాలన్నా ఇస్తే పంపిస్తామండి.
హోల్సేల్ షాప్ లో సింగిల్ శారీ కొరియర్ అనేది లేదండి ఎక్కడ కూడా. మనం షాప్ విజిట్ చేస్తే సింగిల్ శారీ సేల్ ఉందండి. అటువంటిది ఇక్కడ మన thadithota market లో హోల్సేల్ షాప్ లో సింగిల్ శారీ కూడా కొరియర్ పెట్టారండి వీళ్ళు. అది హోల్సేల్ ప్రైస్ లో, హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ శారీ అండి. కొరియర్ కూడా పెట్టారండి. బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా కాస్ట్ తగ్గుతుందండి. వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, వాళ్ళకి కూడా కొరియర్ ఉంటుందండి.
వాళ్ళకి కూడా రెండు groups.
Lakshmi cut pieces, Lakshmi sari Mandir, వీళ్ళకి టూ షాప్స్ ఉన్నాయండి. వీళ్ళకి టూ షాప్స్ లో కూడా చాలా వెరైటీ ఉందండి.
న్యూ క్రియేషన్ అండి, ఇప్పుడు కొత్తదే, పాత అంటే ఇది ఉండదు, కొత్తది అంతా వస్తూ ఉంటది అన్నమాట.
అవును, కొత్త వెరైటీ అంతా వస్తుంది. వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యారంటే మీరు రీసెలర్స్ కి ఎప్పటికప్పుడు అప్డేట్ డైలీ ఇంకొచ్చిన బేలు వచ్చినట్టు మీకు.
మొత్తం అన్ని జాయిన్ అయితే మీకు అన్ని వచ్చేస్తా ఉంటాయండి. అప్డేట్ అప్డేట్ ఎప్పుడు అప్డేట్ అప్డేట్ అవుతూ ఉంటుంది. మీకు ఏమన్నా ఫొటోస్ అన్ని లింకప్ అయిపోతా ఉంటాయి. లెహంగాస్ మేడం, లేటెస్ట్ లెహంగాస్ కొత్తగా అండి, ఫుల్ స్టోన్ అంబారీ డిజైన్ అండి మొత్తం. చూసారు కలర్ మ్యాచింగ్ మొత్తం డిఫరెంట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వాణి అండి, కట్ వర్క్ వాణి అనమాట అండి.
బాగుందండి. ఓ ఈ వాణి ఇంకా బాగుందండి.
కట్ వర్క్ వాణి కాంబినేషన్, మీ కాంబినేషన్స్ కూడా four colours combination cut work వాణి వస్తుంది.
దాని కాంబినేషన్ బాగుందండి. మొత్తం
full work అంబారీ design అనేది లేటెస్ట్ తయారు చేస్తున్నారు నేను.
Cut work
ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి, ఫుల్ వర్క్ అండి, మొత్తం ఫుల్ వర్క్ అండి.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారండి. ఫుల్ వర్క్ ఇచ్చాయండి, బాగుందండి. స్పేస్ సిల్క్ లో ఫైన్ క్వాలిటీ వచ్చిందండి.
ఫైన్ క్వాలిటీ అండి,
ఫుల్ వర్క్ అండి. అంబారీ డిజైన్ చాలా బాగుంటుందండి.
అంబారీ డిజైన్. ఓనీల్ ఫంక్షన్ అదిరిపోద్ది అనమాట అండి. అలా
అవునండి. ఇట్లా కలర్స్ ఉంటాయండి.
ఫోర్ కలర్స్ మేడం, మొత్తం మొత్తం సిబిఎస్ఈ కలర్స్ అండి మొత్తం.
ఈ మోడల్ మీ దగ్గరే చూస్తున్నామండి.
ఇప్పుడు లేటెస్ట్ అండి, ఇంకా మార్కెట్లోకి ఇంకా రాలేదండి, మనం చేయించామండి.
లేటెస్ట్ మోడల్ రాలేదండి, కొత్త మోడల్ అండి. సెమీ స్టిచ్డ్ వచ్చిందండి.
Semi stitched blouse full work
Full work వచ్చిందండి. ఇది కాంబినేషన్ అండి. వన్ ఎలా పడుతుందండి ఎంతకని?
వాణి విడిగా మా ఇది ఫైవ్ థౌజండ్లో మేడం, మనకి టూ థౌజండ్ పడుతుంది.
బాగున్నాయండి. ఫోర్ కలర్స్ వచ్చాయండి.
ఫోర్ కలర్స్ అండి,
ఆ విడత కూడా చాలా పెద్ద వచ్చిందండి.
ఫ్రీ సైజ్ అండి మేడం, మొత్తం ఫ్రీ సైజ్ వస్తుంది.
దీనికి మళ్ళీ కట్ వర్క్ వచ్చిందండి.
కట్ వర్క్ ఇదండి, బ్లౌజ్ ఇది వస్తుంది, బెల్ట్ కూడా ఇచ్చేదండి.
బ్లౌజ్ ఇదండి. దీనికి బెల్ట్ కూడా ఇచ్చాడండి. స్పెషల్ ఏంటంటే దీనికి బెల్ట్ బెల్ట్ కూడా ఇచ్చాడండి.
వాణి కూడా కట్ వర్క్ వాణి మేడం.
వాణి కాంబినేషన్ బాగుందండి. మంచి క్వాలిటీ ఇచ్చాడండి.
లక్ష్మీదేవి అమ్మాయిలోనే కనిపిస్తుంది అండి, అంత ఇదిగా ఉంటుందండి.
కనిపిస్తుందండి. అంత బాగున్నాయండి శ్రావణ. ఇవి ఎలా పడుతున్నాయండి కాస్ట్?
ఈ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ అండి, పద్దెనిమిది వందలు పడుతుందండి.
పద్దెనిమిది వందలు వస్తుంది.
ఇందులో తక్కువలో కూడా ఉన్నాయి మేడం. ఇదండి ఫుల్ Banaras single piece తీసుకుంటే ఇంకా తగ్గుతుందండి, తగ్గుతుంది.
నాకేంటంటే single set cost అండి. బల్క్ గా తీసుకొని ఎవరన్నా రీసెలర్స్ కంటే తగ్గుతుందండి.
ఇది క్రషింగ్ అండి, స్మూత్ క్వాలిటీలో క్రషింగ్, క్రషింగ్ మీద డోలా పట్టు బార్డర్ అండి, లేటెస్ట్ అండి.
క్రషింగ్ వచ్చిందండి.
మ్యాంగో క్రష్ అని కొత్తగా వస్తుందండి. ఇది సిక్స్ కలర్స్ వస్తాయి మొత్తం.
కొత్త మోడల్ వచ్చిందండి.
ఈ కొట్టిన కొట్టిన బేళ్ళు మాకు వీక్లీ వీక్లీ త్రీ బేల్స్ అమ్ముతున్నాం అండి.
ఆహా, బాగా ఫాస్ట్ సేల్ అనమాట అండి.
వీక్లీ వీక్లీ ఫాస్ట్ అనమాట అండి, ట్రెండ్ అండి మొత్తం అంతా.
ఫాస్ట్ మూవింగ్ ఉందన్నమాట. అవునండి.
ఈ ఇందులో వచ్చి మ్యాచింగ్స్, డిజైన్స్, స్మాల్ డిజైన్స్, చాలా డిజైన్స్ వచ్చినాయండి. ఇందులో టెన్ డిజైన్స్ దాకా వచ్చినాయండి ఇందులో.
వచ్చినాయి వచ్చినట్టు సేల్ అయిపోతుంది.
ఎప్పటికప్పుడు బార్డర్స్ అవి కూడా క్రషింగ్ లో లేటెస్ట్ అనమాట. రేంజ్ కూడా చాలా వీలుగా ఉంటుందండి, అందుకనే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉందండి ఇది.
ఎంత పడుతుందండి అండి?
ఇది మామూలుగా మేము అమ్మేది సెవెన్ ఫిఫ్టీ అండి, ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
రీసేలర్స్ రిటైల్ గా సింగిల్ సారీ తీసుకున్న వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్ తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి.
ఈ లెక్కల్లో బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి. మరి ఇంకెందుకు వెళ్ళవండి, ఎన్ని వేలైనా వెళ్ళిపోతాయండి మీరు.
అందుకనే మీకు మేము వీక్లీ వీక్లీ బాగా అమ్ముతున్నాం.
కానీ ఎవరు మిస్ అవ్వకండి. రీసేలర్స్ ఎవరైనా ఉంటే పెట్టుబడులకు కానీ, శ్రావణంలో పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు, గృహ ప్రవేశాలు ఉన్న వాళ్ళు, మంచి మోడల్స్ ఉన్నాయండి. చాలా వెరైటీ ఉన్నాయండి.
ఎప్పటికప్పుడు ట్రెండ్ అండి. ఇప్పుడు ఇప్పుడున్న కొత్త వెరైటీస్ అన్ని వచ్చేస్తాయండి అంతే మొత్తం అన్ని.
ఆ అవునండి. కొత్త కొత్త వెరైటీ మీకు కలవాలి, కొత్త మోడల్స్ చూడాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి విజిట్.
అలా అనుకుంటే వచ్చి రావచ్చండి.
ఆ కాస్ట్ అంటే మీరు చెప్పే కాస్ట్ నేను నమ్మలేదండి.
చాలా ఇది బాగుంటుంది, లైట్ వెయిట్ అండి అంతా.
హోల్సేల్ కాస్ట్ సింగిల్ గా వాళ్ళకి చెప్పారండి.
మీరు పెట్టుబడి వాళ్ళకి కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఆ, బాగుంటుందండి. అవును.
లినిన్ మేడం ఇది.
ఉమ్,
లినిన్లో మీకు హెవీ క్వాలిటీ వచ్చి మనకి రేంజ్ వీలుగా ఉంటుందండి.
ఉహు, ఉమ్,
మేము బల్క్గా అమ్ముతున్నాం ఇవి. మొత్తం హోల్సేల్ వాళ్ళు తెగ తీసుకుంటున్నారు.
ఉమ్.
ఒక్కొక్కరు వచ్చి పదిహేను కట్టలు అలా తీసుకుంటున్నారండి.
ఆహా.
రేట్ అంటే మేము
రేటు వే- రేటు వీలుగా ఉందేమండి.
ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో అది మనకి త్రీ హండ్రెడ్ పడుతుందండి.
ఆహా.
డిజైన్స్ కూడా మీకు ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయండి మొత్తం.
ఆ. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది త్రీ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి.
హెవీ క్వాలిటీ అండి. మన బ్లౌజ్ ఇది వస్తుందండి.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుందండి.
పళ్ళు
సింగిల్ గా తీసుకునే వాళ్ళకి త్రీ హండ్రెడ్ అంటండి. బల్క్ గా తీసుకునే వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి.
తీసుకునే వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి మనకి. వస్తుందండి.
మార్జిన్ బాగుంటుందండి. ఇటువంటి శారీస్ సేల్ చేసుకుంటే చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ కూడా బాగున్నాయండి.
ఓ పదిహేను డిజైన్స్ దాకా వస్తాయండి మీకు.
మనము
మా స్మాల్ డిజైన్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఏ డిజైన్కి ఆ డిజైన్ సెట్ వైజ్ వస్తాయండి.
ఉమ్.
సెట్కి సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఈ క్వాలిటీ ఆ కాస్ట్ అంటే అసలు నమ్మాలి, అంత కాస్ట్ బాగుందండి.
ఇదండి ధర్మవరం పట్టు, ఫుల్ బొట్ట అండి మొత్తం.
ఆ.
కాంట్రాస్ట్ బార్డర్, మొత్తం శారీ అంతా ఫుల్ బొట్ట వస్తుందండి.
అంతా వింటేజ్ స్టైల్ అంటున్నారు కదండి, అలాగా మామిడి బిందెల మోడల్ వచ్చిందండి.
బొటా స్టైల్ అండి. రేంజ్ కూడా అండి చాలా రే వీలుగా ఉంటుందండి.
డబుల్ బార్డర్ వచ్చిందండి.
ఇది డబుల్ బార్డర్ అండి.
పైన సింపుల్ గా చిన్న బార్డర్ వచ్చిందండి. పళ్ళు ఇలా వస్తుందండి, లైన్స్ పళ్ళు.
పళ్ళు ఎలా వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి బుట్టి డిజైన్, కాంట్రాస్ట్ బుట్టి వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చి బుటీ బ్లౌజ్ అండి.
చేసుకునే వాళ్ళకి మంచి రేటు వీలుగా వింటేజ్ స్టైల్లో ధర్మవరం పట్టు శారీ వచ్చిందండి.
చాలా రేంజ్ ఉంటుందండి. ధర్మవరం పట్టు శారీ సెవెన్ కలర్స్ వస్తాయి.
పట్టులాగా డబుల్ బార్డర్ వచ్చిందండి. కలర్స్ కూడా బాగున్నాయండి. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఎలా పడుతుందండి కాస్ట్?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీలో అండి, ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
ఫైవ్ ఫిఫ్టీ అండి.
సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ అండి. బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుంది తగ్గుతుందండి.
తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుంది అండి.
కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి, మారుతుంటాయండి.
ఇందులో కూడా బొటాస్ అవి కూడా మారుతాయండి. మ్యాంగో బొటా, డాలర్ బొటా, ఇలాంటి బొటాస్ కూడా మారుతాయండి.
ఆ. ఈ శ్రావణానికి పెట్టుబడులకి ఏమన్నా కూడా బాగుంటాయండి ఇటువంటి శారీస్.
పెట్టుబడులు పెడతానికి చాలా బాగుంటుంది మేడం.
శారీ కనిపిస్తుంది.
ఆరు కలర్స్ సూపర్ ఉంటాయి.
పేరండి.
ఎన్ని జమీకా శారీస్ మొత్తం ఫ్యాన్సీ కలర్స్ అండి మొత్తం అంతా.
అవును, సంబంధం లేదండి, బాగుందండి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు కలర్స్, మంచి కలర్స్ అనమాట అండి. Fancy different different కలర్స్ అండి.
light weight వచ్చిందండి. ఆ, ఇలా కట్ వర్క్ లో
ఏ ఏ స్కిన్ కలర్ కైనా సెట్ అయిపోతాయి ఈ కలర్స్.
సెట్ అయిపోతాయి.
అది black and white ఎవరికైనా సిల్వర్ మ్యాచింగ్ ఇచ్చారు కదా, సిల్వర్ థ్రెడ్, దానివల్ల కట్ వర్క్ వల్ల మీకు ఎవరికైనా కలర్స్ మ్యాచింగ్స్ బాగా సెట్ అవుతుంది.
ఇలా cut work work వచ్చిందండి. అవునండి. ఆ, బాగుంటాయండి.
ఇది ఏమి అమ్మేది అయితే టూ ఫైవ్ అలా అమ్ముతామండి, ట్వెల్వ్ ఫిఫ్టీ అలా ఉంటాయండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి.
అంటే బేలు కొట్టా సింగిల్ శారీ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ అలా ఉంటుంది, తగ్గుతుందండి.
బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి.
ఇది ఢాకా కట్ మేడం, పళ్ళు వస్తుందండి.
హ్యాండ్లూమ్ వస్తుందండి.
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అంట. మన వెంకటగిరిలో తయారు చేసే అన్ని అందరూ యూజ్ చేస్తారు.
ఆ, అవునండి.
అందుకని కాటన్ లో ఢాకా వాడి ఢాకా కాటన్ తయారు చేస్తున్నారు.
ఢాకా.
మీకు ప్లెయిన్ వస్తుందండి, బుటీస్ వస్తాయి, మీకు స్మాల్ బార్డర్ అనమాట మొత్తం అంతా.
ఉమ్, ఉమ్, బాగుంటుందండి శారీ.
అందరూ ఇప్పుడు అక్క ఎక్కువ యూజ్ చేస్తున్నారండి.
అవునండి, అవును. ఇది ఏంటంటే మనం పెద్దవాళ్ళకే అనుకుంటాం కానీ అండి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి.
చిన్నవాళ్ళు కూడా, ఏజ్ వాళ్ళు కూడా, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి.
పెద్దవాళ్ళు ఏమో ప్లెయిన్ బ్లౌజ్ టూ వైట్ వేసుకుంటారండి, చిన్న వాళ్ళకేమో డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటారు.
చిన్న వాళ్ళు కలంకారీ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటున్నారు.
ఇది చూడండి, ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి ఇది.
ఇలా మీరు అడిగారు కదా బూటీ శారీస్ కాటన్లో ఏమైనా ఉన్నాయని, అది డిఫరెంట్ గా
అవునండి, అవునవునండి, ఇది బాగుందండి. శారీ అంతా ఇలా వస్తుందండి, ఫొటాస్ వస్తాయండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది,
లీవ్స్ వస్తుందండి. లీవ్స్ వచ్చి బుటాస్ వస్తుందండి మొత్తం అంతా. ప్యూర్ కాటన్ అనమాట అండి,
హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి.
హ్యాండ్లూమ్ కాటన్ అండి మొత్తం.
ఇది పళ్ళు వస్తుందండి, బాగుందండి.
అది పళ్ళు వస్తుందండి. కలర్స్ మీకు టెన్ కలర్స్ దాకా వస్తాయండి మొత్తం ఇందులో.
వస్తాయి. ఇది ఎలా పడుతుందండి?
ఈ మీ అమ్మేదన్నీ త్రీ థౌజండ్ ఆ రేంజ్లో మేడం. మనకి లెస్ పోను fifteen hundred, fourteen hundred తీసుకోవడం పడుతుంది.
Single sari తీసుకున్న వాళ్ళకి అలా కాస్ట్ పడుతుందండి. ఈ డిజైన్స్ బట్టి కాస్ట్ ఉంటుంది.
డిజైన్స్ బట్టి ఉంటుంది. థౌజండ్ రూపీస్ స్టార్టింగ్ అండి ఇందులో.
ఆహాహా,
మీకు బొటీస్ బట్టి రేట్ ఉంటుంది అనమాట.
రేట్ ఉంటుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
తగ్గుతుందండి, తగ్గుతుంది. కాటన్లో ఇదో ప్యాటర్న్ మేడం.
ఇది హ్యాండ్లూమ్ వస్తుందండి, బాగుందండి సార్.
ఇది హ్యాండ్లూమ్ వస్తుంది. శారీ సెల్ఫ్ చెక్ వచ్చింది, ఫుల్ బుటాస్ వస్తాయి ఇందులో. మీకు కూడా ఇవన్నీ బుటీస్ చెక్స్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది, ఫుల్ బుటా వస్తుందండి. మీకు డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి ఇందులో. ఫుల్ కలంకారీ డిజైన్స్ వస్తాయండి ఇందులో.
ఓకే అండి.
చాలా రకాలు ఉంటాయి ఇందులో.
ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చిందండి, క్వాలిటీ బాగుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇది పళ్ళు వస్తుందంటారా?
ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఒక కలర్ అండి.
వస్తుందండి.
ఏంటంటే ఇది మామూలు మడత మీద చూపిస్తే తెలియదని కలర్ డిజైన్ చూపిస్తున్నాను మీకు.
ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
ఇదో డిజైన్. ఇందులో డిజైన్స్ మారిపోతాయండి. కలర్స్ అయితే ఇలా నాలుగు, మీ ఫోర్ కలర్స్ చూపించాను, ఎయిట్ ఎయిట్ టెన్ కలర్స్ దాకా వస్తాయండి మొత్తం ఇందులో. ఓ పది రంగుల దాకా ఉంటాయి.
ఇలా డిజైన్స్ మారిపోతుంటాయండి.
ఆ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి ఇందులో.
ఇది ఎలా పడుతుందండి?
ఇది టూ థౌజండ్ లేదండి, లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
లెవెన్ ఫిఫ్టీ సింగిల్గా తీసుకునే వాళ్ళకి.
సింగిల్ గా తీసుకునే వాళ్ళు లెవెన్ ఫిఫ్టీ ఇంకా తగ్గుతుందండి.
అదే బల్క్గా తీసుకునే వాళ్ళకైతే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్.
ఈ కోటా శారీస్ మేడం, బెంటెక్స్ బార్డర్స్ వస్తాయండి మొత్తం అంతా. మొత్తం దాని మీద లీవ్ ఫ్లవర్స్, డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయండి మొత్తం.
అవునండి. ఇలా సిల్క్ కోటా టైప్లో వచ్చిందండి, బాగుందండి.
సిల్క్ కోటా స్టైల్ వస్తుందండి. మీ అన్ని టూ థౌజండ్ అబౌవ్ డిజైన్స్ మనం మీడియం రేంజ్ లో తయారు చేయించారు.
పళ్ళు అది వచ్చేసి ఇలా బుట్టి డిజైన్ వచ్చింది, కాంట్రాస్ట్ లో బుట్టి డిజైన్, సిల్క్ కోటా వచ్చిందండి.
పళ్ళు ఫుల్లీ బుట్టి డిజైన్ వస్తుందండి, కాంట్రాస్ట్ డిజైన్ వస్తుందండి. సిల్క్ కోటా అండి,
బాగుందండి శారీ అంతా చాలా బాగుందండి, క్లాస్గా ఉందండి.
చాలా క్లాస్గా ఉంటుందండి. ఇది రేంజ్ కూడా అండి, మేము కంపల్సరీ వచ్చిన వాళ్ళల్లా మూడే సెట్లు వేసుకుని వెళ్తున్నారండి ఇవన్నీ ఒక్కొక్కలోనే.
ఓ మరి చాలా బాగుందండి. కాస్ట్ ఎలా ఉందండి?
ఇప్పుడు మేము కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది మేడం ఇది. ఇవన్నీ థౌజండ్ రూపీస్ అమ్మేదండి, ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీ. మరి ఇంకెందుకండి, ఇంకా తీసుకెళ్ళరు ఏంటండి, ఈజీగా సేల్ చేసేసుకోవచ్చండి.
అందుకే మీకు
ఫైవ్ ఫిఫ్టీ అంటున్నారంటే బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి.
ఫైవ్ ఫిఫ్టీ అంటే మీకు బల్క్గా తీసుకుని ఇంకా తగ్గుతుందండి.
రిటైల్ గా సింగిల్ సారీ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ అంటున్నారు.
ఫైవ్ ఫిఫ్టీ.
సెట్కి ఫోర్ అంటండి, ఈజీగా తీసుకెళ్ళి సేల్ చేసేసుకోవచ్చు, రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి.
అండ్ ఇప్పుడు వరకు కూడా ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి. ఇప్పుడు వరకు చూసిన అన్ని కూడా ఫైవ్ పర్సెంట్ చూసారండి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం నాలుగు ఫ్లోర్లు స్టాక్ ఉందండి. కొత్త కొత్త ఐటమ్స్ వచ్చాయి. ఒకసారి వచ్చి చూడండి. ఏ ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుద్దండి. మనకి టూ షాప్స్ ఉన్నాయండి. ఒకటి లక్ష్మీ శారీ మందిర్, ఒకటి లక్ష్మీ కట్ పీసెస్. ఇది మీకు అది నాలుగు గేటు ఎదురుకుంటా లక్ష్మీ శారీ మందిర్ ఉందండి. ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది. లక్ష్మీ కట్ పీసెస్ హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్ముతామండి.